నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం ఒక మనసును మాయ చేసే చిత్రరాజము, కాలం దాటి మనలో జీవించే కళ, ప్రతి సంభాషణలో ఒక జ్ఞాపకం, ప్రతి దృశ్యంలో ఒక జీవం, ప్రతి పాత్రలో ఉన్నటువంటి ఒక ఆత్మ, సెల్యులాయిడ్ తెర మీద వెలిసిన ఒక మాయాజాలం, మన భావాలను గుచ్చి మన ఊహలను ఆకాశానికి ఎత్తే ఒక యాత్ర. మరి అలాంటి ఒక చిత్రరాజం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, ఇంకా ఒకవేళ మీలో ఎవరైనా మన ఛానల్ని క్రొత్తగా చూస్తున్నట్లయితే, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి పాతాళ భైరవి పాతాళ భైరవి అనే సినిమాని మరి దాని పూర్వాపరాలు విశేషాలు తెలుసుకుందాం. సంక్షిప్త కథ కూడా తెలుసుకుందాం. పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ఈ చిత్రం పరిచయం. పాతాళ భైరవి తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక మాయారత్నం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలైన ఈ చిత్రం భావన, భక్తి, మాంత్రికం, ధైర్యం ఇవన్నీ కలిసిన ఒక మహాకావ్యం. డియర్ ఫ్రెండ్స్, మరి పాతాళ భైరవి సినిమా ఈరోజు మనం దీన్ని విశ్లేషించుకుందాం. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ఈ చిత్రం ఎంతో చక్కని ఆ కాలంలో హిట్గా నిలిచినటువంటి సినిమా. ఈ చిత్రం కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో విజయ్ విజయ ప్రొడక్షన్స్ నాగిరెడ్డి గారు మరియు చక్రపాణి గారి ద్వారా నిర్మించబడింది. సంగీతం ఘంటసాల గారు, సినిమాటోగ్రఫీ మార్కస్ బార్ట్లే. విడుదల తేదీ పదిహేను మార్చి పంతొమ్మిది వందల యాభై ఒకటి, తమిళ్ వెర్షన్ పదిహేడు మే పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఈ చిత్రం కథ చారిత్రం ప్రధానంగా మాధిర సుబ్బన్న దీక్షితులు రాసిన కాశీ మజిలీ కథలు ఆధారంగా తీసుకున్నట్లు, అలాగే కొంత మొత్తంలో అలావుద్దీన్ అరేబియన్ నైట్స్ ప్రేరణ కూడా ఉన్నట్లు మనం చూస్తాం. అంతర్జాతీయ గుర్తింపులు. పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి first international film festival of India ఐఎఫ్ఎఫ్ఐలో ప్రదర్శించబడిన దక్షిణాది సినిమాలలో ఒకటిగా గుర్తించబడింది. ఇది ముంబై పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగింది. ఇది ఆ ఫెస్టివల్లో భారతదేశం నుండి ఎంపికైన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. మరి ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు విశేష గుర్తింపులు చూద్దాం. I F F I first international film festival of India పంతొమ్మిది వందల యాభై రెండు పాతాళ భైరవి దక్షిణ భారత చిత్రం ఐదులో మరియు ఏదో ఎంపికగా మొదటి ఐఎఫ్ఎఫ్ఐలో ప్రదర్శితమైన దక్షిణాది చిత్రంగా నమోదైంది. ఇది అంతర్జాతీయ రంగంలో ప్రదర్శితము అవడం ద్వారా భారీ గుర్తింపు పొందింది. ఈ ఫిల్మ్ ఫెస్టివల్ ప్రదర్శన సమూల చిత్ర విమర్శలకు అందరినీ పెరిగిన ఖ్యాతితో కలిగించిందనేది ధృవపరుస్తూ అప్పటి కాలంలో ఇవే ఫార్మల్ ఛానల్ అవార్డ్స్లో ఫిల్మ్ఫేర్ మరియు జాతీయ అవార్డులు గణనీయంగా పొందినట్లు మరి కొన్ని కొన్ని సంగతులు అయితే చెప్తూ ఉంటే మరి రికార్డులు అయితే అంతగా దీనివల్ల మరి మనకి కనబడడం అయితే లేదు. కానీ రాష్ట్ర రాష్ట్రీయ అవార్డు విజేత వంటి క్లెయిమ్స్లో మనము దీన్ని ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన చిత్రంగా గమనించవచ్చు. తెర వెనుక కథలు మరియు సాంకేతిక సమాచారం. కథ ఆధారం. కథ కాశీ మజిలీ కథలు అనే సాహిత్యాన్ని ఆధారంగా తీసుకుని సంకలితం ప్రకారం పింగళి గారి డైలాగులు మరియు కథలో అధిక భాగం మరియు కేవి రెడ్డి గారు కమలాకర కామేశ్వరరావు గారి రచనా భాగస్వామ్యంతో తెరపైకి వచ్చింది. కొంత శైలి అల్లావుద్దీన్, అరేబియన్ నైట్స్ వంటి రచనల ద్వారా తీసుకున్నట్లు కనిపిస్తుంది. కానీ ప్రధాన మూలం భారతీయ ఫోక్ లెజెండ్గా చెప్పుకోవచ్చు. షూటింగ్ కాలం ఇది ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై నుండి ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు ప్రొడక్షన్ జరిగింది. బైలింగ్వల్ అనగా తెలుగు మరియు తమిళ్గా ఇది షూట్ చేయడం మూలంగా ఉల్లేఖనీయ సమయం తీసుకుంది. సాంకేతికం లేదా ప్రత్యేక ప్రభావాలు. Marcus Bartley camera, grids or mirror tricks, double exposure వంటి ప్రత్యేక పద్ధతులు ఆ విన్యాస సమయంలో వాడబడ్డాయని వివరణలు ఉన్నాయి. అవి ఆ ఆ కాలంలో ఎంతో నవచైతన్యం తీసుకొని వచ్చాయి.
ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని అరుదైన మరియు రేర్ ఫ్యాక్ట్స్. తెలుగు వెర్షన్ నియంత్రణగా నూట డెబ్బై ఐదు రోజులు, తర్వాత రెండు వందల రోజులు చేరిక వంటి సమగ్ర డైరెక్ట్ రన్ రికార్డ్స్ సాధించింది. ఇది ఆ కాలపు తెలుగు బాక్సాఫీస్ మైల్ స్టోన్స్లో ఒకటి. హిందీ డబ్బింగ్ మరియు భాగస్వామ్యం. హిందీలో డబ్బింగ్ చేసిన వెర్షన్ కోసం కొన్ని కొన్ని పాటలకు కలర్ సీక్వెన్స్లు రీషూట్ చేయబడ్డాయి. ఎస్ఎస్ వాసన్ నిర్మాణ మరియు హిందీ విడుదల సంబంధ ఖాతాలోని వివరాలు. అన్య వనరుల గుర్తింపులు. రెండు వేల పదమూడులో సిఎన్ఎన్ ఐబిఎన్ ఐబిఎన్లో హండ్రెడ్ గ్రేటెస్ట్ ఇండియన్ ఫిల్మ్స్ చొప్పున పాతాళ భైరవి స్థానం పొందింది. అలాగే ఫిఫ్టీ ఫోర్త్ ఐఎఫ్ఎఫ్ఐలో రిస్టోర్ క్లాసిక్స్ సెక్షన్లతో రీ ఫీచర్ అయింది. మరి ఈ చిత్రం ఎంతో గుర్తింపు పొందినటువంటి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ఈ చిత్రం కొన్ని పాత్రలు, ఆ పాత్రల పరిచయాలు మనం తెలుసుకుందాం. పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి చిత్రంలోని ముఖ్య పాత్రల పరిచయాలను ఈరోజు మీకు అందిస్తున్నాం. వీటిలో కొంతమంది పాత్రలు నేపథ్య పాత్రలుగా ఉంటాయి, గమనించాలి. పాత్ర పేరు తోట రాముడు. ఇందులో నటించిన నటుడు డాక్టర్ ఎన్టీ రామారావు గారు. పాత్ర పరిచయం: తోటగారిడి అనగా తోటమాలి కుమారుడు, రాజపుత్రికైన ఇందుమతిని ప్రేమించి రాజు ముందుగానే తనను కోల్పోకుండా ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటాడు. తర్వాత ముఖ్యమైన పాత్ర ఇందుమతి పాత్ర. ఇది కె మాలతి గారు నటించారు. ఉజ్జయిని రాజ్యంలో రాజకుమారి తోటరాముడిని ప్రేమిస్తుంది, కానీ సామాజిక స్థాయి కారణంగా అవరోధాలు ఎదుర్కొంటుంది. పేరాల మాంత్రికుడు, నేపాల మాంత్రికుడు ఎస్వి రంగారావు గారు ఈ పాత్రలో నటించారు. చిత్రంలోనే ముఖ్య ప్రతినాయకుడు ఒక మాంత్రికుడు తోటరాముడిని పూజారిగా పాతాళ భైరవికి సమర్పించాలనే యత్నంలో ఉంటాడు. కాగా అతని చేతిలో ఒక ప్రతిమ ద్వారా శక్తులను పొందాలని ఆశిస్తాడు. రాజు king of Ujjaini C S R Anjaneyulu గారు ఈ పాత్రలో నటించారు. ఉజ్జయిని రాజ్యానికి పాలన చేసే రాజు తన కుమార్తె కోసం మంచి ప్రత్యర్థిని కోరుకుంటాడు. రాముడి ప్రేమను, స్థాయిని పరి పరీక్షిస్తాడు. పాతాళ భైరవిగా గిరిజ గారు నటించారు. మాయాజాలం ఆదర్శ దేవి దేవతల రూపంలో ఉన్న శక్తివంతమైన పాత్ర. మాంత్రిక సమర్పణ కోసం ప్రధాన ప్రతిమగా ఉండే పాత్ర.
సో సూర్యసేన రేలంగి వెంకటరామయ్య గారు సూరసేనగా నటించారు. రాజు వృత్తిలో భాగంగా ఉన్న ఒక హాస్యభరిత పాత్ర, రాజకుమారికి సంబంధించిన నిర్ణయాల్లో సహకారిగా ఉండే వ్యక్తి. ఇక తర్వాత అంజి అంజి పాత్ర వల్లూరి బాలకృష్ణ గారు నటించారు. ఇందులో తోట రాముడి స్నేహితుడు లేదా పక్క పాత్రధారి. చిత్రంలో ముఖ్యంగా అతని సహకారిగా ఇది ఈ పాత్ర ఉంటుంది. తోటరాముడి తల్లి సురభి కమలాబాయి గారు ఈ పాత్రలో నటించారు. తోటగారుడి భార్య, తోటరాముడిని శ్రద్ధగా చూస్తున్న సంస్కార భరిత పోషకురాలు. పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ఈ చిత్రం మరి కథను సంక్షిప్తంగా మీకు అందించాలనుకుంటున్నాం. జాగ్రత్తగా వింటారని ఆశిస్తూ ఉన్నాం. ఈ కథ సారాంశం సంక్షిప్తంగా మీకోసం. ఉజ్జయిని రాజ్యంలో రాజు తన కుమార్తె ఇందుమతికి మంచి వరుడిని వెతుకుతున్నాడు. ఒకరోజు తోటకారుడైన సామాన్యుడు తోటరాముడు అనగా ఎన్టీ రామారావు గారి దారిలో ప్రేమగా ప్రవేశిస్తాడు. తోటరాముడు రారాజ్యంలో తోటకారుడి కుమారుడు. తోటరాముడు రాజు రాజ్యంలో తోటకారుడి కుమారుడు కావడంతో అతను రాజకుమారితో పెళ్లి చేసుకోవడం వీలు కాలేదు. రాజు తో రాజు తోటరాముడికి చెబుతాడు, నువ్వు మా కుమార్తెతో పెళ్లి చేయాలంటే నువ్వు మా స్థాయికి తగ్గట్టుగా ధనం, గౌరవం పొందాలి. ఈ స్థాపన ద్వారా కథ మొదలవుతుంది. ఈ సమయంలో మాయాజాల శక్తిమంతుడు మాంత్రికుడు నేపాల మాంత్రికుడు అనగా ఎస్వి రంగారావు గారు ప్రవేశిస్తాడు. అతను గాఢమైన మాయలతో దేవత బా పాతాళ భైరవిని పూజించాలనుకుంటాడు. అయితే ఈ పూజకి అద్భుత శక్తి కలిగిన ఒక ఐక్య రూప విగ్రహం అవసరమని అతను తెలుసుకుంటాడు. మాంత్రికుడు తోటరాముడిని చూసి అతని ధైర్యాన్ని, తన స్వభావాన్ని గుర్తించి, నేను నువ్వు కోరుకున్న స్థాయిని పొంద పొందించగలను, నువ్వు నా సహకారంతో ధనం పొందవచ్చు అని వాగ్దానం చేస్తాడు. కానీ అసలు కోరుకున్న కానీ అసలు న్యాయ బాధ్యత ఆలస్యంగా తెలుస్తుంది. మాంత్రికుడి ముఖ్య ఉద్దేశం నువ్వు ఒక బలిని ఇచ్చేది, నువ్వు ఆ విగ్రహానికి బలి ఇచ్చే యువకుడు కావలసిందే అంటాడు. రాముడు మాంత్రికుడి కోసం వెళ్ళి ప్రయాణాలు, పరీక్షలు ఎన్నో ఎదుర్కొంటాడు. మధ్యలో ప్రకృతి, మాయ, శత్రువుల బలహీనతలతో పోరాడాలి. ఉదాహరణగా ఒక నదిలో ఉన్న క్రొకడైల్ అతని కాలిపై కదిలి అతన్ని ప్రమాదంలో పడే పడేస్తుంది. ఆ వెంటనే రాముడు ధైర్యంతో ఆ పరిస్థితి నుంచి బయటపడతాడు.
తర్వాత మాంత్రికుడు తోటరాముడిని ఒక పాతాళ లోకానికి తీసుకెళ్తాడు. అక్కడ పాతాళ భైరవి విగ్రహం ఉంటుంది. రాముడు బలిగా ధైర్యంగా ఉన్న భావంలో పరీక్షలను గడిపి చివరకు మాంత్రికుడి మాయలను బట్టి మాంత్రికుడిచే ఏర్పాటు చేయబడిన బలిదానం యోజనను బయటపెడతాడు. రాముడు మాంత్రికుడి తలకొట్టి అతన్ని చంపి ఆ విగ్రహాన్ని స్వాధీనం చేసుకుంటాడు. అందువల్ల తోటరాముడు సమృద్ధిగా తిరిగి వస్తాడు. రాజుకిచ్చిన షరతును పూర్తి చేసి రాజకుమారితో పెళ్లికి అర్హత అర్హత సాధిస్తాడు. చివరగా సంతోషకరంగా ముగి ముగుస్తుంది. రాజ్యము స్థిరంగాను ప్రేమ విజయవంతంగాను ఉండిపోతుంది. ఈ చిత్రంలో కొన్ని కీలక సంఘటనలు సన్నివే కొన్ని కీలక సన్నివేశాలు సంఘటనలు చూద్దాం. మొదటి సన్నివేశంలో ఉజ్జయిని రాజ్యం ప్రేమకు ఆరంభంగా నిలుస్తుంది. దీని నెరేషన్: ఉజ్జయిని రాజ్యం సౌభాగ్యంతో కళకళలాడే నేల. ఆ తోటల్లో పూలతో పాటు ప్రేమ కూడా మొలకెత్తింది. తోటకారుడి కుమారుడు రాముడు తోటకారి కుమారుడు రాముడు అనగా తోటమాలి కుమారుడు రాముడు రాజకుమారి ఇందు ఇందుమతిని చూసిన క్షణమే తన జీవిత గమ్యం నిర్ణయించుకుంటాడు. పూలను పెంచే నా చేతులు నీ సంతోషం కోసం జీవించగలవు రాణి అనేది ఇక్కడ రాముడి డైలాగ్. ఇక సన్నివేశం రెండులో రాజ దర్బార్లో అవమానం. దీని నేరేషన్: ప్రేమ అనేది హృదయానికి సంబంధించినది, కానీ రాజ్యానికి అది పరిమాణ స్థాయిలో సంబంధించింది, ఒక పరిమాణమైన స్థాయికి సంబంధించినది. ఇక డైలాగ్: రాజు రాముడు రాముడా, నీ ధైర్యం ప్రశంసనీయం, కానీ నా భార్యను పొందాలంటే నీ స్థాయి పెంచుకో, ధనం గౌరవం సంపాదించు, అప్పుడు నా రాజ్యద్వారం నీకు చెందుతుంది. అంతేకాదు, అప్పుడు ఆ ద్వారం నీకు తెరుచుకుంటుంది. ఇక సన్నివేశం మూడులో రాముడి ప్రతిజ్ఞ. దీని నరేషన్: తన ప్రేమను సాధించడానికి పేదవాడు నుంచి వీరుడిగా మారాలని రాముడు నిర్ణయించుకుంటాడు. డైలాగ్ ఇక్కడ: సామాన్యుడినైనా సరే నా ప్రేమ అసామాన్యం అసా అసామాన్యం, ప్రాణం పోయినా సరే రాజకుమారిని నేను పొందుతానని ప్ర ప్రమాణం చేస్తున్నాను. ఇక సన్నివేశం నాలుగులో మాంత్రికుడి ప్రవేశం. నరేషన్: ఈ ప్రపంచంలో ప్రతి మనసు వెనుక ఒక నీడ ఉంటుంది.
రాముడి ఆశయాన్ని మంత్రజ్ఞుడు నేపాల మాంత్రికుడు గమనించాడు. ఇక్కడ డైలాగ్ మాంత్రికుడు, రాముడా నువ్వు ధనం కోరుతున్నావా? నేను చూపిస్తాను పాతాళంలో ఉన్న రహస్య శక్తిని, కానీ దాని విలువ నీ ప్రాణం. సన్నివేశం ఐదులో మాంత్రికుడితో ఒప్పందం. నెరేషన్ పవిత్రమైన మనసు కపటమైన మాయతో చేయి కలిపింది. డైలాగ్ రా ఇక్కడ డైలాగ్ రాముడు చెప్తాడు చెబుతాడు ఇది. నా గమ్యం ఒకటే ఇందుమతి, నీ సహాయం ఉంటే ఏ భయము లేదు. ఇక్కడ డైలాగ్ మాంత్రికుడు, వాహాహా నీ ధైర్యమే నీ బలహీనత అవుతుంది. సన్నివేశం ఆరులో అరణ్యములో సాహసయాత్ర. నేరేషన్ అడవిలో మృగాల మధ్య రాముడు ధైర్యంగా ముందుకు సాగుతున్నాడు. మాంత్రికుడు తన మాయతో ప్రతి అడుగులో ప్రలోభం చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉన్నాడు కూడా. ఇక్కడ డైలాగ్ ప్రమాదం ఎక్కడైనా ఉన్నా ప్రేమ ఉన్న చోట విజయం ఉంటుంది. సన్నివేశం ఏడులో పాతాళ భైరవి దేవ పాతాళ భైరవి దేవాలయ రహస్యం. నెరేషన్ గోపురాలు కూలిపోతున్నాయి, భూమి నలుగుతోంది, పాతాళ ద్వారం తెరుచుకుంటుంది. డైలాగ్ మాంత్రికుడు, ఇదే పాతాళ భైరవి, నువ్వు బలి ఇవ్వు, నేను శక్తిని పొందుతాను. డైలాగ్ రాముడు, నీ మాయకు నేను బలి కావడం లేదు, సత్యం ముందు అంధకారం తల వంచుకుంటుంది. సన్నివేశం ఎనిమిదిలో మాయల యుద్ధం. నెరేషన్ మాయాజాలం, అగ్నిజ్వాలలు, గర్జించే శక్తులు, భూలోకానికి భయంకరమైన యుద్ధం. ఇక్కడ డైలాగ్ మాంత్రికుడు, నా శక్తిని ఆపగలవా మానవుడా? డైలాగ్ రాముడా. ఇక్కడ డైలాగు రాముడు చెప్తాడు, నిజం ఉన్నప్పుడు దేవుడు తోడుంటాడు. ఇక సన్నివేశం తొమ్మిదిలో పాతాళ భైరవి కృప. నరేషన్ దైవశక్తి మానవ ధైర్యానికి నమస్కరిస్తుంది. భైరవి విగ్రహం రాముడు నిజాయితీని గుర్తించ గౌరవించింది. ఇక్కడ డైలాగ్ అమ్మ నిన్ను బలి కోసం కానీ భక్తితో పూజించాను, నాకేం కావాలి అంటే సత్యానికి విజయం ఇచ్చే ఇచ్చే పరిస్థితి. సన్నివేశం పదిలో రాముడు తిరిగి రావడం. నెరేషన్ చీకటిలో లోకాన్ని చీకటి లోకాన్ని జయించిన రాముడు వెలుగు రాజ్యంలో అడుగుపెట్టాడు. ఇక్కడ డైలాగ్ సత్యం జయమైంది, ఇప్పుడు ప్రేమ నా బహుమతి. సన్నివేశం పదకొండులో రాజ్యసభలో గౌరవం రాజ్యసభలో గౌరవం ద దక్కింది. నీ ధైర్యం నాకు నమస్కారానికి పాత్రం రాముడు, నువ్వు ఇక తోటకారుడు కాదు, నా రాజ్యానికి అల్లుడు. సన్నివేశం పన్నెండులో ప్రేమ, విజయం, ధర్మం. ఈ ఈ సన్నివేశం నేరేషన్. పాతాళ మాయమై మానవ ప్రేమ విజయం సాధించింది. ఇందుచేత పాతాళ మాయపై మానవ ప్రేమ విజయం సాధించింది. ఇందుమతి రాముడు ఒక్కటయ్యారు. పాతాళ భైరవి విగ్రహం సాక్షిగా ఆ రాజ్యం ధర్మంతో శాంతిగా విలసిల్లింది. ఇక్కడ డైలాగ్ రాముడు: ప్రేమకు ధైర్యం కలిస్తే దేవతలకు మానవుడి ముందు తలవంచాల్సిందే. ఇక ఈ చిత్రం ఒక సత్యం జయమై ప్రేమ నిలిచిన ఈ చక్కని పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి పాతాళ భైరవి చిత్రం ముగింపులోకి వెళ్దాం. పాతాళ మాయలతో ఆడిన దుష్ట మాంత్రికుడిని జయించి తోటరాముడు సత్యానికి ప్రతీకగా ప్రతీకగా నిలుస్తాడు. తన ధైర్యం, నిజాయితీ, ప్రేమ పట్ల అచంచల విశ్వాసం ఇవన్నీ కలిసినప్పుడు దేవతా శక్తులు కూడా అతని ముందర తల వంచుతాయి. పాతాళ భైరవి దేవత రాముడి భక్తి, సత్యం చూసి అతనికి కటాక్షిస్తుంది. రాముడు పాతాళ లోకంలోని విపత్తులను, మంత్రశక్తులను జయించి భూలోకానికి తిరిగి వస్తాడు. రాజసభలో రాజు అతని ధైర్యాన్ని చూసి కృతజ్ఞతతో చెబుతుంటాడు, రాముడా, నువ్వు ధైర్య ధైర్యానికి ధర్మానికి ప్రతీకవు. నీ ప్రేమ ఎంతో పవిత్రమైనది. నీ కుమార్తె సారీ నా కుమార్తె ఇందుమతిని నీకు వరంగా ఇస్తున్నాను. పాతాళ భైరవి పాతాళ మాయలతో ఆడిన దుష్ట మాంత్రికుని జయించి తోటరాముడు సత్యానికి ప్రతీకగా నిలుస్తాడు. తన ధైర్యం, నిజాయితీ, ప్రేమ పట్ల అచంచల విశ్వాసం ఇవన్నీ కలిసినప్పుడు దేవతా శక్తులు కూడా అతని ముందర తల వంచుతాయి. పాతాళ భైరవి దేవత రాముడి భక్తి సగం. పాతాళ భైరవి ఈ చిత్రంలో మంత్రశక్తులను, పాతాళంలోని విపత్తులను జయించి భూలోకానికి తిరిగి వచ్చే సన్నివేశం ఎంతో చక్కగా ఉంటుంది. రాజ్యసభలో రాజు అతని ధైర్యాన్ని చూసి కృతజ్ఞతతో చెప్తాడు, నువ్వు ధర్మానికి ప్రతీకవు, నీ ప్రేమ పవిత్రమైనది, నా కుమార్తె ఇందుమతిని నీకు వరంగా ఇస్తున్నానని చెప్తాడు ఆయనతో. సమాజం ముందు తోటకారుడి కుమారుడు ఇప్పుడు వీరుడిగా నిలుస్తాడు. ఆ ప్రేమ, ఆ ధర్మం, నిజాయితీ రాజ్యానికి ఆదర్శంగా మారతాయి. మరి మరియు రాముడు మరియు ఇందుమతి వివాహం జరుగుతుంది. పాతాళ భైరవి విగ్రహం సాక్షిగా ఆ రాజ్యం ఆనందంతో నిండిపోతుంది. మాంత్రికుడి మాయలు నశిస్తాయి. ప్రేమ, సత్యం, ధర్మం మాత్రమే నిలుస్తాయి.
మరి ఈ ప్రేమను సాధించేది సంపద కాదు, మంత్రశక్తి కాదు, ధైర్యం, భక్తి, సత్యం మాత్రమే ప్రేమను సాధిస్తుంది అనే ఒక చక్కని సందేశాన్ని ఈ పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ఈ చిత్రం మనకి ముగింపులో ఇది అందిస్తుంది ఈ సందేశాన్ని. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి పాతకాలపు ఆణిముత్యం పాతాళ భైరవి చిత్రకథనం తెలుసుకున్నాం. ఆ కాలంలో ఎంతో వినూత్నమైన టెక్నిక్స్తో తయారైనటువంటి ఈ చిత్రం. మరి ఈ చిత్ర విశేషాలు మరి మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.